హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే నేను రామేశ్వరం టూర్కి అయితే వెళ్తున్నానండి. పోయిన లాస్ట్ టైం వచ్చి కాశీకి వెళ్ళొచ్చాం కదా, రామేశ్వరం కూడా వెళ్ళాలని చెప్పి వాటర్ అయితే తెచ్చున్నామండి. ఆ వాటర్ కలపడానికి అయితే నేను వెళ్తున్నాను ఒకదాన్ని. మా వారు వచ్చి శబరిమల వేశారు కదండి, శబరిమలలో అయ్యప్పమాల వేశారు కదా, అప్పుడైతే వెళ్ళేసి వచ్చారని చెప్పి నేను ఒక్కదాన్ని అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే ఇద్దరం వెళ్ళటానికి వీలు కాలేదు, అందుకే ఒక్కదాన్నే వెళ్తున్నాను. మీ అందరికైతే చూపిస్తాను. నేను ఇప్పుడు ఇంట్లో ఏమేమి రెడీ చేశానో చూపిస్తానండి. చూడండి, ఇదైతే పచ్చిమిర్చి పచ్చడి, దోశలోకి కారము, ఇది ధనియాలు, చెక్క మొగ్గ, అల్లము, తెల్లగడ్డ అన్నీ వేసి మసాలా వేసాను. ఇంకా ఇది వచ్చి చింతకాయ పచ్చడి అండి. అన్నీ అయితే రెడీ చేశాను. ఇంకా వచ్చి దోశ పిండి, ఇడ్లీ పిండి అన్నీ అయితే అన్నీ రెడీగా అయితే పెట్టాను. మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకుండా అన్నీ అయితే చేసి పెట్టానండి. ఇంకా బస్సు అయితే వచ్చింది, బ్యాగ్ కూడా సర్దేసుకొని రెడీగా అయితే ఉన్నాను. దాన్ని బస్సులో కూడా వీడియో తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, బస్సు వచ్చే లోపల లేట్ అవుద్దని ఇంత లోపల మా గ్రామ దేవతలకి అంటే గంగమ్మకి, పోరేలమ్మకి, శివాలయంలో ఇలాగా అందరికీ పోయి కొబ్బరికాయ కొట్టుకొని హారతి తీసుకొని పూజ చేసుకొని ఇంకా మేము రామేశ్వరం టూర్ వెళ్తున్నాం స్వామి, మమ్మల్ని క్షేమంగా వెళ్ళి వచ్చేటట్టు చూడని చెప్పి అందరికీ నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అయితే మేమైతే బయలుదేరేసామండి. బయలుదేరే సమయంలో ఫుల్గా అసలు వర్షం అయితే గాలి చాలా చిన్నగా కాదండి, ఎంత పెద్ద వర్షం అంటే గాలి వాన చాలా పెద్దగా వచ్చింది. ఇంక ఈరోజు వెళ్తామా వెళ్ళమా అని అయితే ఆలోచన అయితే వచ్చింది. కానీ ఎట్లాగైనా బస్సు అయితే వచ్చేసింది, అన్నీ రెడీగా పెట్టుకున్నారు కాబట్టి ఇంకా ఆగేదేం లేదు కాబట్టి ఇంకైతే ఆ వర్షంలో కూడా అయితే శివాలయంలో కూడా చూడండి స్వామివారి దగ్గర కూడా అయితే పూజ చేయించుకొని ఆయన అనుమతి అయితే తీసుకొని మేము అందరం అయితే ఇంకా అమ్మ నేనైతే ఇద్దరం అయితే గుడికైతే వచ్చి ఇంకా పూజ చేసుకొని అందరి దగ్గర అయితే ఇంకైతే ఇంటికైతే వచ్చేసామండి. వర్షం అయితే తడిచిపోతున్నామండి, అంత పెద్ద వాన వస్తుంది. మీకు కూడా ఏమైనా వర్షం వస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా వచ్చి రామేశ్వరం టూర్ కాబట్టి ఇక్కడ మీకు తెలిసినవి ఏమైనా గుళ్ళు కానీ ఏమైనా ఇంకేమైనా ప్రదేశాలు, కొత్త ప్రదేశాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా చూసి కానీ ఉంటే మీకు తెలిసినవి ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నాకైతే తెలీదు, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. మా వారైతే చాలాసార్లు వెళ్ళున్నారు, ఆయనకైతే తెలుసు, కానీ ఆయన అయితే రాలేదు మాతోటే. కొన్ని కారణాల వల్ల నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళాల్సి వస్తుంది. మీకు ఏమైనా ప్రదేశాలు అయితే తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you for watching Venkat don.